హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూను ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి టిఫిన్ అయితే చేస్తున్నాము. పూరి అనమాట ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి. మీ ఇంట్లో ఏం టిఫినో నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా చెప్పాను కదా, నిన్నైతే ఉప్మా చేశాను, ఇంకా ఈరోజు అయితే పూరి చేద్దాము, సండే కదా. ఎందుకంటే ఉప్మా అంటే స్పీడ్గా అయిద్ది, పూరి అంటే కొంచెం టైం పట్టిద్ది. అందుకే ఎలాగో సండే స్కూల్ లేదు, ప్రశాంతంగా చేయొచ్చు అనేసి పూరి పిండి అయితే కలిపి ఇంకా మా హస్బెండ్ని అయితే కొంచెం హెల్ప్ చేయమని చెప్పాను. అంటే ఇంకా తను పూరి అనేది చేస్తూ ఉంటే నేనైతే గ్యాస్ మీద కళాయిలో అయితే పూరి చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బాబు అయితే వీడియో షూట్ చేస్తున్నాడు. తనకి చెప్పాను వీడియో తీయి అని చెప్పాను, ఇంకా తనైతే వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా సండే కాబట్టి పిల్లలు కూడా నిమ్మలంగా లేచారు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి పొద్దున్నే ఇంకా వాళ్ళు లేచినా లేవకపోయినా లేట్ అవుతుంది, టైం అవుతుందని లేపుతూ ఉంటాము. వాళ్ళు ఏడుస్తూ లేస్తూ ఉంటారు నిద్ర చాలక. సండే కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా పడుకొని మెల్లగా లేచారు. ఇంకా నేను అంట్లు అవన్నీ ఉతికేసి బయట క్లీన్ చేసి ఇల్లు ఊడ్చి అన్నీ చేసి పిండి కలిపేసి పెట్టాము. ఇంకా మా హస్బెండ్ నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చాడు. ఇంక వెళ్ళొచ్చి రాగానే ఇంకా పూరి చేద్దాము టిఫిన్ చేద్దురు అని చెప్పి చేయమన్నాను, చేశారు. ఇంకా పూరీలోకి చేస్తాం కదా పూరీ కర్రీ, ఇంకా నేను పూరీ కర్రీ అయితే చేయలేదు, పప్పు చేశాను. ఎందుకంటే ఇంకా పప్పు చేసామనుకోండి పూరీలోకి తినొచ్చు, ప్లస్ మధ్యాహ్నం అన్నంలోకి కూడా తినొచ్చు. అందుకని పూరి పప్పు చేశాను. పూరికి పప్పు చేసి అలా అయితే సెట్ అయిద్ది, అటు మనకి టిఫిన్లోకి కలిసి వస్తుంది, అన్నంలోకి కలిసి వస్తుంది. చూసారు కదా పూరి అయితే చేసాము. అంటే మీకు ఇంట్లో అయితే ఎక్కువ లైటింగ్ ఉంటుందో ఉండదో నాకు తెలియదు, మీకు ఎలా కనిపిస్తుందో వీడియో అయితే నాకు తెలియదు, కానీ ఇంట్లో కంటే బయట నీట్గా కనిపిస్తుంది ఎప్పుడైనా కెమెరా అనేది. ఫోను ఇంట్లో అంటే వీడియో షూట్ చేస్తాం కదా, సరిగ్గా కనిపిస్తుందో కనిపించదని నేను ఇంట్లో ఎక్కువ వీడియో షూట్ చేయను. ఇంక ఇక్కడ వచ్చేసి పూరి చేయడం అయితే అయింది. చేసిన తర్వాత పిల్లలకు కూడా టిఫిన్ పెట్టాను. చూసారు కదా, చాలా బాగుంది మమ్మీ టిఫిన్ చాలా బాగుంది అనేసి తింటున్నారు. ఇంకా నేనైతే పప్పు వేసుకున్నాను. పిల్లలైతే చిన్న బాబు అయితే వాళ్ళ డాడీ ఏం చేశాడంటే నాకు పప్పు వద్దులే చట్నీ వేయి అన్నాడు. చట్నీ అంటే పచ్చడి అనమాట. ఇంట్లో పచ్చడి ఉంది. మా హస్బెండ్ ఏమో నాకు పప్పు వద్దులే కానీ పచ్చడి వేసి అన్నాడు. మా హస్బెండ్ పచ్చడితో తిన్నాడని మా చిన్న బాబు కూడా మమ్మీ నాకు కూడా పచ్చడి వెయ్యి అనేసి పచ్చడి వేయించుకొని తింటున్నాడు. నేను వచ్చేసి పప్పు వేసుకున్నాను. ఇంకా పెద్ద బాబు అయితే నాకు పచ్చడి వద్దు, నాకు పప్పు వద్దు, నాకు ఏమీ వద్దు, నేను ఉత్తపూరిని తింటా అని పెద్దోడు అయితే ఉత్తపూరి తినేశాడు. చిన్నోడైతే పచ్చడి, నేనైతే పప్పు వేసుకున్నా. ఇంక అట్లా అనమాట, ఎవరి టేస్ట్ వాళ్ళు ఉంటుంది కదా. ఇంకా అది మ్యాటర్. ఇంక ఇక్కడ వచ్చేసి డాబా ఎక్కాను ఇంటి మీద.
అంటే సొరకాయలు ఏమన్నా ఉన్నాయా అనేసి ఎక్కాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే మా ఇంటి దగ్గర డైలీ కోతులు వస్తున్నాయి. నిన్న కూడా ఫుల్ కోతులు వచ్చాయి, మీకు వీడియో తీసి చూపించాను కదా అట్లా అనమాట. ఇంకా తీగ అయితే చాలా వరకు ఎండిపోయింది. ఇంతకుముందు దగ్గర దగ్గర నాలుగైదు నెలలు ఆరు నెలల నుంచి కాస్తుందన్నమాట సొరతీగ అనేది. చిన్నగా స్టార్ట్ అయ్యి మొత్తం వాష్రూమ్స్ నిండా, జాన్ చెట్టు నిండా, రేకుల నిండా, డాబా నిండా అలా పాకిపోయిందనమాట సొరతీగ. మనకి అంతే కదా, సొరతీగ, కాకర తీగ ఇలాంటి తీగలు అనేవి ఇంకా మొత్తం ఒక్కడ మొత్తం స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి ఇంకా అట్లా అనమాట. ఇంకా నేను ఎక్కి చూశాను కదా, అస్సలు ఒక్క సొరకాయ కూడా లేదు. ఇంతకు ముందు అయితే దగ్గర దగ్గర పది అయినా వెళ్ళేవి, పది కాయల దాకా వెళ్ళేవి. పైకి ఎక్కినప్పుడల్లా ఐదు ఆరు కాయలు తెంచేవాళ్ళం, పది కాయలు తెంచేవాళ్ళం, అలా వెళ్ళేవి అనమాట. నేను టూ త్రీ డేస్కి ఒకసారి డాబా మీదకి ఎక్కి కాయలు తెంచుతూ ఉంటాను. ఎందుకంటే కోతులు వస్తున్నాయి కదా, తినేస్తూ ఉంటాయి. అదొకటి. లేత సొరకాయలు చాలా బాగుంటాయి టేస్ట్. ముదిరిపోయాయి అంటే బాగోదు, కొంచెం ముదిరినా కానీ మనం సొరప్పలు చేసుకోవచ్చు. మొన్న మేము సొరప్పలు చేసుకొని తిన్నాము, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా అట్లా కొంచెం ముదిరినా కానీ సొరప్పలు చేసుకోవచ్చు, లేదంటే లేతగా ఉంటే పప్పులో కానీ సొరకాయ కూర కానీ అలా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇంటి నిండా పాకిపోయింది అసలు. మా చిన్న బాబు సైకిల్ తొక్కుతూ ఉన్నాడు. జాన్ చెట్టు నిండా, రేకుల నిండా, డాబా నిండా అసలు చూస్తున్నారు కదా ఎంత పాకిపోయిందో సొరతీగ అనేది. కోతులు అయితే అస్సలు ఉంచట్లేదు, అన్నీ తినేసి పడేస్తూ ఉన్నాయి. చూడండి ఎలా పడేసాయో. అట్లా సొరకాయలు కాస్తూ ఉన్నాయి కదా, ఇంకా అలా తినేస్తూ ఉన్నాయి. చూసారు కదా ఎంతెంత సొరకాయలు ఆగం చేస్తున్నాయో. అన్నీ కోతులు తినేసి పెట్టాయి అనమాట. కొన్ని ఏమో తింటున్నాయి, కొన్ని ఏమో తినకుండా మామూలుగా గీరేసి పెడుతున్నాయి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా తప్పదు. అదొకటి. ఇంకా చూసారు కదా సొరతీగ అనేది మొత్తం ఎండిపోతూ ఉంది. నాలుగైదు నెలలు ఆరు నెలల నుంచి ఫుల్ కాస్తుంది పచ్చగా. మొన్న బాగుంది, ఒక నెల రోజుల నుంచి ఎండిపోతుంది. పాపం దానికి ఎక్స్పైర్ డేట్ ఉంటుంది కదా, ఇంకా అట్లా అనమాట. మొన్న అయితే అసలు రేకులు అవన్నీ కనిపించలేదు, ఇప్పుడు చూడండి మొత్తం రేకులు కనిపిస్తున్నాయి. అంటే తీగ ఎండిపోతుంది అనమాట. ఫుల్ కాసేవి అసలు. మేమైతే అందరికీ ఇచ్చేసాము, ఊర్లలో కూడా పంపించాము, మేము వండుకున్నాము, సొరప్పలు చేసుకున్నాము. మనం ఎంత బయట మార్కెట్లో కూరగాయలు కొనుక్కున్నా మన చెట్టుకి మన కాయలు తింటే అదొక హ్యాపీ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కిందకు వచ్చాను కదా, టిఫిన్ చేసేసి సొరకాయలు చూడడానికి వెళ్ళాను. ఇంకా టీ తాగలేదు కదా అనేసి మళ్ళీ కిందకు వచ్చి ఇంకా టీ అయితే తాగుతున్నాను. సండేనే కాబట్టి పిల్లలైతే హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే రేపు జనవరి ఇరవై ఆరు అనమాట, రిపబ్లిక్ డే. ప్లస్ ఏంటంటే రేపు నా పుట్టినరోజు అనమాట. అంటే నేనేం చేసుకోను, నేనేమన్నా చిన్నపిల్లనా చేసుకోవడానికి? అంటే పుట్టినరోజు చేసుకోవడానికి చిన్నోళ్ళు పెద్దోళ్ళు ముసలోళ్ళు ఏముంది, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నాకు పెద్దగా పుట్టినరోజు చేసుకోవడం ఇంట్రెస్ట్ అయితే లేదు. కాకపోతే మనం చేసుకున్నా చేసుకోకపోయినా రేపు నా బర్త్డే కదా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అరే ఈరోజు నా బర్త్డే అన్న ఒక ఆలోచన అనేది ఉంటుంది అనమాట. అంతే, ఏం లేదు. ఇంక ఇక్కడ నేను టీ తాగుతూ ఉంటే మా ఇద్దరు పిల్లలైతే ఫుల్గా అల్లరి చేస్తున్నారు. వాళ్ళకైతే ఫుల్ రెస్ట్ అనమాట. సండే వస్తే ఇంకా వీళ్ళని ఆపలేము. స్కూల్కి వెళ్ళిన రోజులు ప్రశాంతంగా ఉంటాయి, కానీ ఒక్క సండే వచ్చిందంటే వీళ్ళ గోల భరించలేము. మా ఇంట్లో అనే కాదు, ఎవరింట్లో అయినా అలాగనే ఉంటుంది. ఇంకా అదనమాట. మనం టీ తాగకపోతే ఇంకా డే అనేది మనకి బాగోదనమాట. ఖచ్చితంగా ఒకసారి రెండుసార్లు అయితే టీ అయితే తాగాల్సిందే. ఇంకా టీ తాగి ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలైతే వర్క్ వర్క్ చేసుకుంటున్నారు. అంటే నేనే అరే ఎందుకురా ఆటలు, సండే వస్తే ఇంకా ఆటలు ఆడుకోవడమేనా, వర్క్ చేసుకోండి అనేసి ఏదో ఒక వర్క్ చెప్పాను వాళ్ళకి. చూడండి నేను ఒక వర్క్ ఇస్తాను, మీరు మంచిగా రాయండి, ఎవరు మంచిగా రాస్తే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను, ప్లస్ మార్క్స్ వేస్తాను అని చెప్పాను. మీరు రాసేదాన్ని బట్టి నేను మార్క్స్ వేస్తాను, ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను అనేసి ఏదో అలా చెప్పాను. ఇంకా దాన్ని వాళ్ళు ఇంకా గిఫ్ట్ ఇస్తాను మార్కులు వేస్తానంటే ఇంకా వాళ్ళకి ముందుంటారు కదా పిల్లలు, నాకు గిఫ్ట్ వస్తుంది, నాకు ఎక్కువ మార్కులు వస్తాయని అట్లా ఏదో ఒక వర్క్ అలా చెప్పాను. ఏదంటే ఇంకా అట్లా ఏ వర్క్ చెప్ చెప్పకపోతే ఇంకా గోల గోల ఇల్లు పీకి పందిరేస్తారు. ఇంకా వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ఒకటి టీవీ పెట్టి బొమ్మలైనా పెట్టాలి, లేదంటే ఏదైనా వర్క్ అన్నా ఇవ్వాలి, లేదంటే ఏదైనా పని అన్నా చెప్పాలి. ఇంకా అలా అయితేనే పిల్లలు ఆగుతారు. ఇంకా వాళ్ళు చేసే పని ఏం లేదు. అదొకటి టీవీ పెడదామంటేనేమో కరెంటు పోయింది, అందుకని వర్క్ అయితే ఇచ్చాను. కరెంటు ఉంటే టీవీ పెట్టి బొమ్మలు పెడితే వాళ్ళే సైలెంట్గా చూస్తారు. ఇంకా కరెంట్ లేదు కాబట్టి ఒక వర్క్ అయితే ఇచ్చాను, రాసుకుంటున్నారు. వాళ్ళు రాసేదేమో కానీ వాళ్ళకి ఏమి డౌట్లు వస్తున్నాయి, కొంచెం రాస్తున్నారు ఇదేంటి, <laughs> కొంచెం రాస్తున్నారు అదేంటి, డౌట్లు వస్తున్నాయి. డౌట్లు అయితే క్లియర్ చేసేసాను. ఇంకా వాళ్ళకి ఆ వర్క్ చెప్పేసి ఇంకా నా వర్క్లో నేను పడిపోయాను. ఏంటంటారా, బట్టలు ఉతకాలి అంటే సరుపులో వేసి పెట్టాను, కొద్దిసేపు నాన నానాలి, నానితే బాగుంటాయి కదా బట్టలు అనేవి. బట్టలు కానీ నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పానని మీరు విసుక్కోవద్దు. ఏంటంటే బియ్యం ఉంటాయి కదా, మనం బియ్యం కడుగుతాంగా అన్నం కడ అన్నం వండడానికి, ఆ బియ్యం కొద్దిసేపు నానబెట్టి వండితే బాగుంటుంది. అప్పటికప్పుడు కడిగేసి అన్నం వండితే బాగోదు. బియ్యం కొద్దిసేపు ఒక అరగంట నాననిచ్చి వండుకుంటే బాగుంటుంది. అలాగే బట్టలు కూడా సరిపేసి బట్టలు కూడా కొద్దిసేపు నానబెట్టి ఉతికితే బాగుంటుంది. అప్పటికప్పుడు సరిపేసి అప్పటికప్పుడు ఉతికినా బాగోదు, మురికి కూడా పోదనమాట బట్టలకు బట్టలకున్న మురికి. ఇంకా అట్లా నేను మార్నింగే బట్టలు సరిపేసి పెట్టి మిగిలిన పనులన్నీ చూసుకుంటున్నాను. ఇంకా సొరకాయలు అవన్నీ చూడడం, టిఫిన్ చేయడం అట్లా అనమాట. ఇంకా అన్ని పనులు తీరిన తర్వాత ఇంకా బట్టలు ఉతకాలి కదా, బట్టల పని అయితే చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఎక్కువ లేట్ అయినా మళ్ళీ బట్టలు ఆరవు కదా, మళ్ళీ అదొక ఇబ్బంది అనమాట మనకి. ఇంకా అడగడం మర్చిపోయాను, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ వీడియోస్ అయితే చేస్తాను, తప్పకుండా నా లైఫ్ స్టైల్ అనేది చూడండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ శాతం అయితే నేను నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేవి నేను మధ్యాహ్నం పెడతాను. లాంగ్ వీడియో అనేది మధ్యాహ్నం పెడతాను. షార్ట్ వీడియోలో అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఎప్పుడు వీలుంటే అప్పుడు చిన్న షార్ట్ వీడియోలు అయితే పెడతాను. లాంగ్ వీడియో వచ్చేసి ఎక్కువ శాతం నేను మధ్యాహ్నమే ఈ టైంకి అట్లా పెట్టేస్తాను. మధ్యాహ్నం పన్నెండు పదకొండు నుంచి పన్నెండు ఒకటి ఆ లోపు టైంలో పెట్టేస్తాను. వీలైతే మీరు తప్పకుండా ఆ టైంలోనే చూడడానికి ట్రై చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ వస్తుంది, ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada అమ్మాయి. ఇంక ఇప్పుడే బట్టలన్నీ ఉతికి ఆరేసాను. చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా బట్టలన్నీ మంచిగా ఉతికి ఆరేసాను. అక్కడ గోడకు కూడా వేసాను, ఎందుకంటే కొంచెం పల్సటి అయితే మనం లోపల ఆరేయచ్చు, కొంచెం మందంగా ఉంటాయి కదా అవి ఎండకు ఆరుతాయి అనేసి ఎండకైతే వేసాను. ఎండ కూడా ఫుల్ అయింది. చూసారు కదా జాన్ చెట్టు అంతా, జాన్ చెట్టు నిండా సొరతీగ పాకిపోయింది. ఇంకా ఇగో వాష్రూమ్స్ నిండా, ఇంకో పైన రేకుల నిండా, అటు వెనక డాబా డాబా మీద మొత్తం తీగ పా పా పాకిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ అన్నీ సొరతీగలు ఏలాడాయి కదా నిన్న మొత్తం, అవి ఊక కళ్ళకు తగులుతూ ఉన్నాయి. అందుకని నేను ఇంకా పైకి ఎక్కేసి సొరకాయలు ఉన్నాయా అని చూసి అలాగే ఆ తీగలన్నీ పైకి తీసి పెట్టాను. మొన్నటిదాకా ఫుల్ కాసాయి, పచ్చగా బాగుంది. ఇంకా దానికి ఎక్స్పైర్ డేట్ అయిపోతుంది అనమాట, అందువల్ల తీగ ఎండిపోతుంది. అలాగే ఇక్కడ చూడండి,
ఇవి వచ్చి వంకాయ చెట్టు అనమాట. వంకాయలు కాస్తున్నాయి. అంటే మొన్నే తెంచాము, మొన్న తెంచాము వంకాయ కూర, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి.
ఎండకు కూర్చొని పడుకొని రాస్తుండు అది. ఇంకా అట్లా వంకాయలు కూడా ఉన్నాయి అన్నమాట. వంకాయలు ఇక్కడ ఇటు సైడు ఇక్కడ ఇక్కడ అక్కడ చిన్న టమాటా చెట్లు ఉన్నాయి. అంటే బుల్లి టమాటాలు ఉంటాయి కదా, చిన్న చిన్న టమాటాలు. ఆ చిన్న టమాటాలు చెట్టు ఉండే, కాకపోతే అవి బాగోట్లేదని అక్కడ పొదంతా గలీజ్గా ఉంటే పొదంతా పొదంతా పీకి పడేసాము, కొంచెం నీట్గా ఉంటుందని. ఇక్కడ వంకాయల వంకాయల చెట్లు వరకు ఉంచాము. ఇంకా మనం ఎంత మార్కెట్లో కూరగాయలు కొనుక్కొని తిన్నా కానీ వంకాయలు సొరకాయలు అట్లా మన చెట్టుకి మన ఇంట్లో కాస్తున్నాయి, అవి వండుకొని తింటే అదొక హ్యాపీ కదా. ఇంతకుముందు ఇక్కడ కాకర తీగ కూడా ఉండేది, లోపల కాకరకాయలు కూడా తిన్నాము. కాకపోతే కాకర తీగ కూడా ఎండిపోయింది అనమాట. ఇంకా అదంతా పీకి పడేసాము. ఇప్పుడు ప్రస్తుతానికే ఇంకా సొరతీగే ఉంది. ఇంకా ఇది కూడా పోతుంది. ఇంకా పాపం అవి మాత్రం ఎంతకని కాస్తాయి చెప్పండి. ఇంకా ఎండిపోతే ఇదంతా తీసి పడేస్తాము. లోపలైతే జామ చెట్టు ఉండిపోయింది. అసలు మీకు కనిపిస్తుందో లేదో, ఇది జామ చెట్టు ఇదంతా. ఇంకా అదంతా జామ చెట్టు అనమాట. తీగ జామ చెట్టు ఉంది లోపల. జామకాయలు కూడా ఫుల్ ఉండే, కాకపోతే ఆ తీగ అంతా జామ చెట్టు మీద పడడం వల్ల జామకాయలు కూడా పాపం సరిగ్గా కాయలేకపోతున్నాయి. కానీ జామకాయలు కూడా ఫుల్ కాస్తాయి, భలే తీయగా ఉంటాయి. అన్ని చెట్ల కాయలు బాగోవు కదా, ఒక్కొక్క చెట్టు బాగుంటాయి కదా. అట్లా మా అందులో మా చెట్టు ఒకటి. ఏంటది? ఏ లే ఎండకలే. చూశారు కదా ఈ పిల్లలకి ఈరోజు సండే, స్కూల్ లేదు. హాయ్ అందరికీ చెప్పు. తిన్నావా?
తిన్నా.
మమ్మీ ఏం టిఫిన్ చేసింది?
పూరి.
పూరి బాగుందా? హే బంటి,
బయటికి వెళ్ళొచ్చు. బాయ్.
బయటికి వెళ్ళొద్దు, ఇంకా ఎండ అయింది సాయంత్రం. మళ్ళీ కాసేపు పడుకొని లేదురు, సాయంత్రం నాలుగు ఐదింటప్పుడు లేచి ఆడుకుందరు.
బయటికి వెళ్ళ
ఇంకా ఈరోజు అయితే నా ముగ్గు ఇదనమాట. షార్ట్ వీడియోలో చూపించాను కదా,
జరుగు.
ఇదేసాను ఈరోజు ముగ్గు అయితే సింపుల్గా.
మమ్మీ సూపర్ ఉంది.
బాగుందా నా ముగ్గు?
ఇక్కడ చల్లింది చూడు.
ఆ చెడిపోద్ది ఇంకా ఉంటుందా, అదంతా చెడిపోయింది. ఆ రోడ్డు మీద కదా బండ్లు, సైకిళ్ళు, ఆటోలు అన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, అందుకని అస్సలు ఉండట్లేదు. ఎక్కడికి ఎండకి సాయంత్రం ఆడుకుందరులే రండి.
ఎవ్వరు లేరు అసలు రోడ్డు మీద, ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజైతే అసలు కరెంట్ లేదు, ఎందుకో తెలియదు. ఎంత చలికాలమైనా కానీ అసలు కరెంట్ లేక ఉండలేకపోతున్నాము. అదొకటి. కరెంట్ ఉంటే కొంచెం పిల్లలకి బొమ్మలు పెడతాను టీవీలో, అవి చూసుకుంటూ వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అరే రాండి ఎక్కడికి, అసలు వీళ్ళు ఆడుకుంటే పర్లేదు కానీ బండ్లు వస్తున్నాయి కదా, ఎక్కడ తగులుతాయా అనేసి భయమేస్తుంది. స్పీడ్గా తొక్కుతారు కదా, అదొకటి. బండి స్పీడ్గా వస్తుంది, వీళ్ళు సడన్గా వస్తారు, తగులుతాయేమో అని భయము. అందువల్ల నాకు <laughs> వాళ్ళు సైకిల్ తొక్కితే అదే భయం వేస్తుంది. ఎంతైనా చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు. ఇంకా మన జాగ్రత్తలో మనమే ఉండాలి. ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఆట ఆడడానికి వెళ్ళారు ఫ్రెండ్స్తో, ఎందుకంటే ఇవాళ సండే కాబట్టి. రాండి రాండిరా, వస్తున్నారు. బండి ఇంట్లో బండి, సాయంత్రం ఆడుకుందరులే రా. బండి బండి రా, వెళ్ళండి. సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను డైలీ పదకొండు, పన్నెండు, ఒకటి ఆ టైంలలో వీడియోస్ పెడతాను. రెండింటిలోపు మధ్యాహ్నం నా వీడియోస్ చూడండి. ఓకేనా friends, thank you, bye bye.